Ram Talk తిరిగి స్వాగతం. rahul gandhi pappu కాదంట, పప్పు కాదు కానీ తప్పు చేస్తున్నాడు. ప్రతిసారి విదేశాలకెళ్ళి ఏదో ఒకటి వాగటం పరిపాటైంది. ఒక్కసారే తనుకోవచ్చు, ప్రతిసారి. ఇప్పుడు ఈసారి బలైంది ఎవరంటే టెక్సాస్లోని డల్లెస్ వాస్తవ్యులు. ఏదో తను ఒక మేధావి అనుకుంటాడు ఫస్ట్. అసలు నాలుగు మన బయటకు వెళ్ళినప్పుడు దేశాన్ని గురించి నాలుగు మంచి మాటలు చెప్పరా బాబు అంటే ఏదో తన మేధావితనం చూపించాలని ఏదేదో ఏదేదో మాట్లాడుతూ ఉంటాడు, దేశానికి వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉంటాడు. మాట్లాడితే ఎక్కడికి వెళ్ళి ఆర్ఎస్ఎస్ బీజేపీలు ఎందుకు, ఈ దేశం ఏంటి, దీని ఇదేంటి చెప్పొచ్చు కదా. లేదు, ఆయన ఏదో మేధావి, ఇది యూనియన్ ఆఫ్ స్టేట్స్ అట. అదేమంటే ఆర్ఎస్ఎస్ బీజేపీ వాళ్ళు అసలు వాళ్ళు ఒక భూతంలాగా చూపిస్తాడు. ఏంటి వాళ్ళకి అసలు తెలుగు అసలు విభిన్న ఐడియాలంటే, అంటే ఒకే ఐడియాతో ఉంటారు వాళ్ళు, విభిన్న సంస్కృతులు విభిన్న ఐడియాలంటే గౌరవం లేదట. ఎక్కడి నుంచి పట్టుకొచ్చాడు ఆ వార్త? రెండోది, అసలు మహిళలంటే గౌరవం లేదట, మహిళలు వంటకే పరిమితం కావాలని ఆర్ఎస్ఎస్ చెప్పిందంటాడు. అసలు నాకు అర్థం కాలేదు. నీ హయాంలో ఇందిరాగాంధీ ఎందుకంటే నెహ్రూ కూతురు కాబట్టి వచ్చింది. మహిళలకు మీరు ఇచ్చిన గౌరవం ఏంటి? మోడీ ప్రభుత్వంలో క్యాబినెట్ కమిటీ ఆన్ సెక్యూరిటీలో నలుగురు సభ్యులు ఉంటే ఇద్దరు మహిళలు ఉన్నారు. ఇద్దరు, సుష్మా స్వరాజ్ అండ్ నిర్మలా సీతారామన్. ఇప్పుడు కూడా ఒక మహిళ ఉంది. మీరు ఏం మాట్లాడతారో అర్థం కాదు అసలు. ఎందుకంటే ఎప్పుడో పాత చింతకాయ పచ్చడి ఏదో పుస్తకాల్లో రాశారని చెప్పి ఇవాళ కూడా వాగే బదులు ఇవాళ ఆచరణలో ఏం జరుగుతుంది? బీజేపీ ప్రభుత్వం మహిళలకి పెద్ద పీట వేస్తుందా, చిన్న పీట వేస్తుందా? మీరిచ్చారా? మూడింట ఒక వంతు రిజర్వేషన్ ఎవరు కల్పించారు? 2026 తర్వాత పార్లమెంటులో చట్టబద్ధంగా మహిళలు ఒక మూడింట ఒక వంత కూర్చోబోతున్నారంటే అది మోడీ ఘనతనా, లేకపోతే మీ ఫ్యామిలీ ఎవరన్నా మీ కుటుంబ సభ్యులు చేశారా?
ఎక్కడి నుంచి పట్టుకొస్తాడో తెలియదు రాహుల్ గాంధీ. ఎవరో చెప్పింది ఈయనకి అది ఎక్కించుకుంటాడు. అదేంటి వాళ్ళు కూడా ఈ కమ్యూనిస్ట్ బ్యాక్గ్రౌండ్ ఉన్నవాళ్ళు, ఎందుకంటే నా చిన్నప్పుడు కూడా నాకు అదే నూరిపోసారు బాగా. అసలు వాళ్ళు వ్యతిరేకం అన్నిటికీ, వీళ్ళేదో పెద్ద ఇదైనట్టు. పోలిట్ బ్యూరోలో ఎంతమంది ఉన్నారు సిపిఎంకి? ఆ బృందా కరత్ కూడా, ప్రకాష్ కరత్, ఇది ఒక్క ఆవిడ ఉంది. Upper caste dominated party polit బ్యూరోలో. వాళ్ళు కులాన్ని గురించి మహిళల గురించి మాట్లాడతారు. వాళ్ళ ఐడియాలజీనే రాహుల్ గాంధీ మాట్లాడుతున్నాడు. ఈ అసలు ఎక్కడ అసలు పొంతన లేనిది తెలుగు, తమిళ్, హిందీ ఎవరు తగాద పెడుతున్నారు? నువ్వు తగాద పెడుతున్నావు. వీళ్ళు మరి 10 సంవత్సరాల పాలనలో ఎక్కడ తగాద పెట్టారు? వాళ్ళు కొత్తగా మోడీ న్యూ ఎడ్యుకేషన్ పాలసీ తీసుకొచ్చాడు. ఆ న్యూ ఎడ్యుకేషన్ పాలసీలో ప్రతి మాతృభాషకి గౌరవం ఇచ్చాడు. ప్రతి భాషకి, ఒక్క ఇంగ్లీష్కి హిందీకే కాదు అన్ని భాషలకు కూడా. చదువుకోవు, ఎవడో చెప్పింది తీసుకొచ్చి ఇక్కడ వల్లి వేస్తావు. అసలు ఎవరు సింగిల్ ఐడియా అంటే దేశభక్తిని నూరిపోస్తే సింగిల్ ఐడియానా? అంటే దేశానికి వ్యతిరేకంగా మాట్లాడితే మల్టిపుల్ ఐడియాస్నా? ఎందుకంటే నువ్వు సావాసం చేసే డిఎంకే పార్టీ అసలు దేశం నుంచి విడిపోవాలని కోరుకుంది కదా. కులాన్ని ద్వేషిస్తారు వాళ్ళు. ఆ పెరియార్ రామస్వామి నాయకర్ చేసినంత ద్వేషం మీదే నడిపాడు మొత్తం కూడా. అటు హిందీ ప్రాంతాన్ని ద్వేషించేవాడు, హిందీని ద్వేషించేవాడు, తర్వాత బ్రాహ్మణులైతే పామునైనా వదిలిపెట్టండి కానీ బ్రాహ్మణులు వదిలిపెట్టదు, కొట్టమని చెప్పాడు. దేవుడికి చెప్పుదండలేసేవాళ్ళు. వాళ్ళేమో మీకేమో ప్రేమతో ఉన్నట్టు కనపడతారు. ఎవరైనా ప్రేమతో మాట్లాడే వాళ్ళు ద్వేషంగా కనపడతారు. ద్వేషాలను రెచ్చగొడుతుంది. మీరు అసలు ఎవరు ఇవాళ అసలు వాళ్ళు ఎక్కడ చెప్తున్నారు ఈ పాయింట్స్ అన్ని? మీరు చెప్తున్నారు తప్పితే వాళ్ళు అట్లా అన్నారు అట్లా, అసలు వాళ్ళు అనకముందే మీరు అనేస్తున్నారు. వాళ్ళు ఎక్కడన్నారు? వాళ్ళు ఆదివాసీ సంస్కృతికి అసలు గుర్తింపు తీసుకొచ్చింది మోడీ. ఆదివాసీలకు మ్యూజియం పెట్టింది మోడీ. ఎక్కడ మీరు ఎక్కడి నుంచి పట్టుకొస్తారు ఈ ఐడియాస్? మహిళలకి పెద్ద పీటేసింది మోడీ, ఏ విధంగా చూసుకున్నా కూడా. సో అదేమంటే ఇంకా ఆర్థిక శాస్త్రంలోకి వెళ్ళిపోయాడు ఒక్కసారి. అసలు అన్ఎంప్లాయ్మెంట్ మీ వెస్ట్ అంటే అమెరికా, యూరప్లో ఉంది, అట్లానే భారత్లో ఉంది, చైనాలో లేదంట. చైనా ఇవాళ అసలు వాళ్ళు ఇవాళ నిరుద్యోగంతో చచ్చిపోతున్నట్టే వాళ్ళు అసలు మొత్తం ఆర్థిక వ్యవస్థ కుదేలైపోయింది అనుకుందామండి, అదే అనుకుందాం. దానికి బాధ్యులు ఎవరండి?
అప్పుడు చైనాని 1980లో చైనా ఓపెన్ చేసినప్పుడు ఎకానమీ ఎవరున్నారు ఇక్కడ? కాంగ్రెస్ ఉందా, బీజేపీ ఉందా? అసలు స్వాతంత్రం వచ్చినటువంటి 6-7 దశాబ్దాలు మీరే కదా పరిపాలన చేసింది. మ్యానుఫ్యాక్చరింగ్ నెగ్లెక్ట్ చేశారు అంటే అది మీ నాన్ననన్నట్టు, మీ నానమ్మనన్నట్టు, మీ ముత్తాతను అన్నట్టు, మోడీని అన్నట్టు కాదు. మోడీ వచ్చి 10 సంవత్సరాలే కదా, ఎక్కువ కాలం పరిపాలన చేసిందే మీరు. మళ్ళీ మ్యానుఫ్యాక్చరింగ్ నెగ్లెక్ట్ చేశారని అంటారు. అసలు ఏం మాట్లాడుతున్నాడో ఆయనకైతే, అంటే జనాలకి ఇవన్నీ తెలియదు అనుకుంటాడు. జనాలకి చెవిలో పూలు పెట్టడం ఈజీ అనుకుంటున్నారు. ఎందుకంటే భారత్ని ఐక్యం చేయటం సింగిల్ ఐడియా, అదొక బూతు భాషలాగా మాట్లాడుతున్నాడు ఆయన. అంటే అందరూ Sam Pitroda లాగా ఉండాలా? దక్షిణాది వాళ్ళు, ఆఫ్రికా వాళ్ళు, ఈశాన్య వాళ్ళు, చైనా వాళ్ళు, ఇలా మాట్లాడినవాడేమో మీ మీటింగులు ఆర్గనైజ్ చేసి వాళ్ళేమో ప్రేమగా మాట్లాడేవాళ్ళు, దేశభక్తిని నేర్పిన వాళ్ళేమో ద్వేషాన్ని రగిల్చేవాళ్ళు. దేశభక్తి కావాలరా అంటే ఎవడన్నా దేశానికి వ్యతిరేకంగా మాట్లాడితే తిడితే అది ద్వేషమా? అసలు ఈ Sam Pitroda మరి ఎన్నికల టైంలో ఇదే మాట్లాడినప్పుడు సస్పెండ్ చేసావు కదా, మరి మళ్ళీ ఎందుకు తెచ్చుకున్నారు? అంటే జనాలకి మోసం చేసింది ఎవరో దీన్ని బట్టి అర్థమవుతుందా లేదా? ఆ రోజే నేను వీడియో చేశాను, ఖచ్చితంగా మళ్ళా Sam Pitroda తీసుకొస్తారు అని చెప్పి. మరి అతను నిజంగా తప్పు చేయకపోతే ఎందుకు సస్పెండ్ చేశారు? ద్వేషాన్ని రెచ్చగొట్టకపోతే ఎందుకు సస్పెండ్ చేశారు? జాతుల్ని కించపరిచే పద్ధతిలో మాట్లాడకపోతే ఎందుకు సస్పెండ్ చేశారు? మరి నువ్వెందుకు మళ్ళా ఆ సస్పెన్షన్ని తీయించేసి పెద్దపేటేసి మళ్ళా ఆయనే ఆర్గనైజర్గా పెట్టేసి ఎందుకు నడుపుతున్నావు? ఇదొక్కటి చాలు, నేను ఇంక మిగతా కూడా అవసరం లేదు నిన్ను గురించి చెప్పాలంటే. అసలు నాకు అర్థం, రాహుల్ గాంధీకి ఎవరైనా పాఠాలు చెప్తే బాగుండు. ఆ చెప్పేవాళ్ళు ఎవరు? దిగ్విజయ్ సింగ్, అసలు హారిబుల్ ఐడియాస్ దిగ్విజయ్ సింగ్ లాంటి వాళ్ళు, ఆ జేఎన్యూ ప్రోడక్ట్స్ అందరూ చేరారు ఇప్పుడు. కాబట్టి అతనికి ఇచ్చే ఐడియాస్ అన్నీ ఇవే. ఇంతకు మించి ఆయనకి ఎలైట్ పీపుల్ ఇల్లు గ్రౌండ్ లెవెల్లో జనం ఏమనుకుంటున్నారో తెలిసిన వాళ్ళు కాదు. ఎక్కడేం మాట్లాడాలో తెలీదా? అమెరికా వెళ్ళి మాట్లాడాలా? అదేమంటే జనానికి మోడీ అంటే భయం అట, ఇప్పుడు ఆ భయం పోయిందంట. ఈ భయం ఎవరికుంది మోడీ అంటే? సోషల్ మీడియాలో మోడీని తిట్టినంతగా ఎవరిని తిట్టలేదు కదా. భయం ఉంటే ఎలా తిడుతున్నారు? ఆయన నియంతైతే అంతగా మోడీ నరహంతకుడు అని ఇష్టం వచ్చినట్టు దారుణాదారుణమైనటువంటి వీడియోలు చూసాం కదా మోడీని గురించి.
ఆ స్వేచ్ఛ ఎవరిచ్చారండి? మోడీ నీ ఎంతైతే స్వేచ్ఛ వచ్చేదా? భయం ఎవరికి ఉందంటే మీలాంటి వాళ్ళకు ఉంది. నేషనల్ హెరాల్డ్ కేసులో 1000 కోట్ల ఆస్తిని కొల్లగొట్టాలని చూశారు. అటువంటి వాళ్ళకి భయం ఉంటుంది తప్పితే సామాన్యులకి ఎప్పుడు మోడీని చూస్తే భయం ఎందుకు? ఇవాళ మోడీకి ఓట్లు వేశారు అంటే మోడీని ఆరాధిస్తూ ఓటేస్తున్నారు తప్పితే భయపడి కాదు. భయపడేవాడు ఓటేడు, గుర్తుపెట్టుకుంటే. అసలు మీరు మొన్న కూడా జరిగింది ఏంటండి, పోయిన ఎన్నికలు ఏదో పెద్ద విజయంలాగా చెప్తున్నారు, మీరు ఎట్లా గెలిచారు? రిజర్వేషన్లు తీసేస్తారని చెప్పి వీడియోని మార్ఫింగ్ చేసి అమిత్ షా మాట్లాడినట్టుగా చెప్పి ప్రజలందరిలోకి తీసుకెళ్ళి రిజర్వేషన్లు ఉండవు తిరిగి మోడీ ఎన్నికైతే అని చెప్పి ఓట్లు కొల్లగొట్టి చీట్ చేసి ప్రజల్ని ఎన్నికైనటువంటి మీరు రాజ్యాంగాన్ని పరిరక్షిస్తారంటే నమ్మాలా? ఎలా అసలు నాకు అర్థం కావట్లేదు. ఇదంతా కూడా చూస్తూ ఉంటే అదేమంటే నిన్నటికి నిన్న ఏం చేసావు? కాశ్మీర్ వెళ్ళావు. కాశ్మీర్ వెళ్ళి అవుట్ సైడర్స్ ఇన్సైడర్స్ అని చెప్పి కాశ్మీర్లో ఉంటున్నటువంటి హిందీ వాళ్ళని కాశ్మీర్ కానటువంటి ప్రజలందరికీ మీద ద్వేషాన్ని రెచ్చగొట్టావు. ప్రేమనా పంచింది ద్వేషాన్న rahul gandhi? అక్కడ ఉన్నటువంటి వేర్పాటువాదులకి నీ భాష ఊతమిచ్చింది. వాళ్ళకి ఏనుగు వాళ్ళకి ఎంతో బలాన్ని ఇచ్చింది నువ్వు మాట్లాడిన పద్ధతిలో. వేర్పాటువాదులు భారతీయులు కాదు, భారతీయుల మీద ద్వేషాన్ని రెచ్చగొట్టే వాళ్ళకి నువ్వు చెప్పింది నచ్చింది. అక్కడ దాకా ఎందుకండి? బెంగాల్ ఆర్జీకర్ హాస్పిటల్ దాని మీద నెల రోజుల నుంచి రాజకీయాలకు అతీతంగా విద్యార్థులు, డాక్టర్లు, సివిల్ సొసైటీ కోడే కూస్తూ ఉంది. ఈ రోజుకి నిద్రాహారాలు మాని వాళ్ళు వీధుల్లోకి వచ్చి ప్రదర్శనలు చేస్తున్నారే. ఎన్నిసార్లు నువ్వు దాని మీద మాట్లాడావు rahul gandhi? మహిళలంటే నీకు గౌరవమా? ఎందుకు మాట్లాడట్లేదు? అక్కడికి వచ్చేసరికి మళ్ళీ రాజకీయాలు కావాలి. అదే దేవాలయంలో రేప్ చేశారు జమ్మూలో అని చెప్పి హడావుడి చేసి ఆ వ్యక్తికి టికెట్ ఇస్తావా ఇవాళ కాంగ్రెస్లో? నీకు మహిళల మీద గౌరవం ఉందా? అసలు నువ్వు పెంచుతుంది ప్రేమని కాదు, ద్వేషాన్ని పెంచుతున్నావు, సమాజాన్ని చీలుస్తున్నావు. ప్రజలు ఒక్కసారి మోసపోతారేమో కానీ ఎల్లవేళలా మోసపోతారు అనుకోవటం మీ భ్రమ. ఖచ్చితంగా మీరు మాట్లాడింది నిన్న డల్లాస్లో మాట్లాడిన దానికి జనం ఖచ్చితంగా జవాబు చెప్పి తీరుతారు. rahul gandhi చెప్పి తీరుతారు. చూద్దాం. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.